ఉండాలి జీవితంకి, కానీ అధిక మాత్రలో ఉండొద్దు. అధిక మాత్రలో ఉండవలసింది సత్వగుణం. తమోగుణము, రజోగుణము, సత్వగుణము ఇవి మూడు మనసులో ఉన్నప్పటికీ మూడిటి లోపల సత్వగుణాన్ని అధికంగా ఉంచుకోవాలి. తమోగుణము, రజోగుణము అల్పస్థితిలో ఉంటాయి, ఉండని ఏం కాదు, వాటితోని వాటిని ఉపయోగించుకోవచ్చు. సమతాస్థితి అంటే ఏంది? సమత్వం యోగ ఉచ్యతే అంటారు. సమత్వం అంటే ఏంది? సమత్వం అంటే తామసికాన్ని, రాజసికాన్ని, సాత్వికాన్ని మెయింటైన్ చేయడాన్ని సమత్వం అంటారు. సమత్వానికి ఇది ఒక అర్థం. అంటే రాజసికాన్ని ఎంత ఉంచుకోవాలి, తామసికాన్ని ఎంత ఉంచుకోవాలి, సాత్వికాన్ని ఎంత ఉంచుకోవాలో తెలిస్తే దాన్ని సమతాస్థితి అంటారు. చూడండి, డ్రైవింగ్ లోపల స్టీరింగ్ ఉంటుంది, ఎక్సలేటర్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది. మనము మన శాస్త్రం ప్రకారము ఈ శరీరం అనేది ఒక రథం. ఈ శరీరాన్ని నడిపే సారథి, శరీరం అనేది ఒక వాహనం అనుకుంటే సారథి, డ్రైవర్ ఎవరు? బుద్ధి. ఆ బుద్ధి చేతి లోపల స్టీరింగ్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది, ఎక్సలేటర్ ఉంటుంది. ఇక్కడ స్టీరింగ్ అంటే సత్వగుణం, తర్వాత ఎక్సలేటర్ అంటే రజోగుణం, బ్రేక్ అంటే తమోగుణం. ఈ డ్రైవర్ మంచోడైతే, బుద్ధి మంచిదైతే ఎప్పుడు బ్రేక్ను ప్రయోగించాలి, ఎప్పుడు ఎక్సలేటర్ ఇవ్వాలి, ఎప్పుడు ఎక్సలేటర్ తగ్గించాలి, ఇక స్టీరింగ్ను కుడివైపు తీసుకెళ్లాలా, ఎడమవైపు తీసుకెళ్లాలా, స్ట్రేట్గా తీసుకెళ్లాలా, యూటర్న్ చేయాలనేది స్టీరింగ్ చేతిలో ఉంటుంది. అంటే బుద్ధి డ్రైవర్ మంచివాడైనప్పుడు సత్వగుణాన్ని, రజోగుణాన్ని, తమోగుణాన్ని వాడుకొని మన యొక్క శరీరం అనే వాహనాన్ని తిన్నగా రుజుమార్గంలో నడుపుతూ ఆ బ్రహ్మలోకాన్ని ప్రాప్తింపజేయగలడు. ఆత్మానాం రతినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. శరీరం అనే ఈ వాహనానికి ప్రయాణికుడు ఎవరు? ఆత్మ. ఆత్మానాం రతినం విద్ధి, ఆత్మ ప్రయాణికుడు. శరీరం రథమేవతు, శరీరం అనేది రథం. బుద్ధింతు సారథిం విద్ధి, బుద్ధి అనేది సారథి. మనః ప్రగ్రహమేవచ, మనసు అనేది పగ్గాలు లాంటిది. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలను మనసు అనే పగ్గము, అంటే పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు అనే గుర్రాలు అవి ఈ శరీరం అనే రథాన్ని లాగుతున్నాయి. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు అనే గుర్రాలు ఈ శరీరం అనే రథాన్ని లాగుతున్నాయి. బుద్ధి అనే సారథి శరీరం అనే రథాన్ని నడుపుతున్నాడు మనసు అనే పగ్గాల ద్వారా.
ఇది చక్కగా జరగాలంటే ఆ బుద్ధి లోపల సత్వగుణము, రజోగుణము, తమో గుణాన్ని ఉపయోగించే జ్ఞానం ఉండాలి. తమో గుణం వల్ల నిద్ర వస్తుంది, నిద్ర అవసరమే, కానీ అలానే నిద్రపోతే అది తప్పు అవుతుంది. కర్మలు రజోగుణం వల్ల జరుగుతుంటాయి, అవసరమే, కానీ అదే విధంగా కర్మలు చేస్తూ పోతూ ఉంటే ఎప్పుడు స్థిరంగా లేకుంటే అది కూడా నష్టమే. సత్వగుణము అనేది జ్ఞానముతో తమో గుణాన్ని రజోగుణాన్ని వాడుకున్నప్పుడు అవి మనకు ఉపయోగపడతాయి. అంటే మన వ్యవహారానికి రజోగుణము తమో గుణం కూడా అవసరమే, కానీ ఎప్పుడైనా సత్వగుణమే అధికంగా ఉండాలి మన లోపల. సత్వగుణం అనేది అధికంగా ఉంటేనే మన జీవితం అనే రథము చక్కగా ప్రయాణం చేస్తుంది, మన లక్ష్యాన్ని చేస్తుంది. బుద్ధి జ్ఞానేన శుద్ధ్యతి. బుద్ధి అనేది జ్ఞానం ద్వారా శుద్ధి నందుతుంది. అంటే డ్రైవర్ బాగుండాలంటే ఆ డ్రైవర్కు జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉన్నప్పుడు ఎక్కడ సత్వగుణాన్ని ఉపయోగించాలి, ఎక్కడ రజోగుణాన్ని ఉపయోగించాలి, ఎక్కడ తమో గుణాన్ని ఉపయోగించాలి అనేది చక్కగా ఉపయోగిస్తాడు. కనుక బుద్ధికి జ్ఞానమే ముఖ్యం. జ్ఞానాన్ని మనం పెంచుకోవాలి. గాయత్రి మంత్రాన్ని జపించాలి మనం. గాయత్రి మంత్రము మన బుద్ధిని ప్రేరేపిస్తుంది. ఆ బుద్ధిని ప్రేరేపిస్తే ఏమవుతుంది? మన జీవిత ప్రయాణం అనేది సక్రమంగా కొనసాగుతూ ఉంటుంది. కనుక మన జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నంలోనే ఉండాలి. అంటే జ్ఞానము పెంచుకోవడం లోపల మనం ఎక్కువ పురుషార్థం చేయాలి. అంటే మన మనసు అనేది ఎప్పుడు కూడా మన సంస్కారాలకు అనుకూలంగానే పనిచేస్తూ ఉంటుంది. సాధారణ మానవులందరికీ కూడా సంస్కారాలు ఏం చెబితే వాళ్ళు అదే చేస్తారు. బుద్ధి కర్మానుసారిణి. బుద్ధి కర్మానుసారిణి అంటే మన కర్మాశయాన్ని బట్టి మనకు బుద్ధి పుడుతూ ఉంటుంది. తర్వాత బుద్ధి పరిసరాలను బట్టి కూడా పుడుతుంది మనకు. కర్మాశయాన్ని బట్టి పుడుతుంది. మన యొక్క ఆలంబనలు అంటారు. పరిసరాలు అంటే ఏంది? ఆలంబనలను బట్టి కూడా మనకు బుద్ధి పుడుతూ ఉంటుంది. ఆలంబనలు అంటే మంచి వ్యక్తుల మధ్య ఉన్నాం అనుకోండి, మంచి బుద్ధి పుడుతుంది. మన లోపల చెడు సంస్కారాలు ఉన్నప్పటికీ ఋషుల మధ్య ఉన్నాము, పుణ్యపురుషుల మధ్య ఉన్నాము అనుకోండి, మనకు మంచి ఆలోచనలు వస్తాయి, సాత్వికమైన ఆలోచనలే ఉంటాయి. మరి మన కర్మాశయం బాగలేదు, చెడు కర్మాశయం ఉంది, తర్వాత మనం చెడు వాతావరణంలో ఉన్నాం అనుకోండి, అప్పుడు కూడా బుద్ధిని సక్రమైన మార్గంలో నడపాలంటే పురుషార్థం చేయాలి. ఆ పురుషార్థానికి సహకరించేటివి ఒకటి ఆహారము, తర్వాత జ్ఞానము.
మనము మన చుట్టూన్న వాతావరణాన్ని కూడా అలా తయారు చేసి పెట్టుకోవాలి. మనం పురుషార్థం చేయాలంటే జ్ఞానము, ఆహారము ముఖ్యం. మంచి ఆహారాన్ని తీసుకోవాలి, మంచి జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి. ఆలోచన శక్తి ద్వారా మనము ఎప్పుడు సత్వగుణాన్ని పొందే ప్రయత్నం చేయాలి. సత్వగుణాన్ని పొందాలంటే మంచి ఆహారం తీసుకోవాలి, మంచి జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి. ఎప్పుడైనా ఆధ్యాత్మిక జ్ఞానం వల్ల ముక్తే కాదు లభించేది, సాత్విక గుణం మొదలు లభిస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానం వల్ల లభించేది మొదలు సాత్విక గుణం. సాత్విక గుణం తర్వాత సమాధి లభిస్తుంది. సమాధి తర్వాత ఆత్మ పరమాత్మల దర్శనం కలుగుతుంది. కనుక ఆధ్యాత్మిక చింతన చేయాలి. ప్రతి వ్యక్తి విధిగా ఆధ్యాత్మిక చింతన చేయాలి. ఆధ్యాత్మిక చింతన చేయడం ద్వారా మన సంస్కార లోపల లోపమున్నా, మన పరిసరాల లోపల ఆలంబన లోపల లోపమున్నా మనం దాన్ని సవరించుకోగలము. సవరించుకొని మన మనసును సాత్వికంగా ఉంచగలము. కనుక జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందు. ఆధ్యాత్మిక జ్ఞానం లోపల పూర్తిగా సాత్వికతనే ఉంటుంది, సాత్వికతను పెంచే జ్ఞానమే ఉంటుంది. కనుక మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక చింతన చేయాలి రోజు. అంటే రెండు పూటల సంధ్యావందనం ఎందుకు చేసుకోవాలంటే ఈ రెండు పూటలు మనము ఆధ్యాత్మిక చింతనతోని మన మనసును నింపాలి. అంటే ఆధ్యాత్మిక చింతన లోపల ఆధ్యాత్మిక చింతన అంటే బయట కాకుండా లోపల చింతన అని. అంటే కనిపించే పదార్థాలతో కాకుండా కనిపించని పదార్థాల గురించి ఆలోచించడమే ఆధ్యాత్మిక చింతన. కనిపించని పదార్థాలు ఏంటిది? 25 తత్వాలు మనకు కనిపించవు. ఆ 25 తత్వాల గురించి ఆలోచించడమే ఆధ్యాత్మిక చింతన. ఆ 25 తత్వాల గురించి ఆలోచించడం ద్వారా మన లోపల సాత్వికత అనేది వృద్ధి అవుతుంది. మన కర్మాశయం ఎంత చెడ్డగా ఉన్నా, మన చుట్టూ పరిసరాలు ఎంత చెడ్డగా ఉన్నా, మన ఆలంబనలు ఎంత చెడ్డగా ఉన్నా మనం ఏం చేయలేవు. అన్నిటికంటే ఆలంబనల కంటే సంస్కారాల కంటే కూడా బలమైంది ఏంటిది? పురుషార్థం. ఆ పురుషార్థానికి పుష్టినిచ్చేది జ్ఞానం. తర్వాత సాత్విక ఆహారం, మంచి ఆహారాన్ని తీసుకోవాలి. ఆవు ఆవు అంటాము, గోమాత గోమాత అంటాము. ఊరికే మెసేజ్లు రాయడము గోమాతకి జై అంటే సరిపోదు. గోమాతను వాడుకోవాలి మనం. ఆవు నెయ్యి వాడాలి, ఆవు పాలు వాడాలి, ఆవు పెరుగు వాడాలి. దానివల్ల మన లోపల సాత్వికత పెరుగుతుంది. ఆవు నెయ్యిని వాడితే, ఆవు పాలను వాడితే, ఆవు పెరుగును వాడితే మనిషి లోపల సాత్విక చింతన పెరుగుతుంది. దీనికి బదులు మనం బర్రె వాడినాం అనుకోండి, తామసికత పెరుగుతుంది. అంటే మన లోపల సాత్వికత పెరగాలంటే ఆవు బాగా సహకరిస్తుంది. ఆహారం లోపల గోవుకు సంబంధించిన పదార్థాలు వాడడం ద్వారా మన లోపల సాత్వికత అనేది బాగా పెరుగుతుంది. ఆవు నెయ్యి తీసుకోండి, ఆవు పాలు తీసుకోండి, ఆవు పెరుగు తీసుకోండి. మనము ఆ విధంగా ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా శుద్ధ సాత్విక ఆహారమే తీసుకోవాలి. శుద్ధ సాత్విక ఆహారం అంటే ముఖ్యంగా ఉప్పు, కారము, పులుపు, మసాలాలను తగ్గించాలి మనం. ఇక తీపి పదార్థాలు, నూనె పదార్థాలను మినిమైజ్ చేయాలి. చేయడం ద్వారా మనం తీసుకునే ఆహారం ఏదైనా పర్వాలేదు, వీటిని తగ్గిస్తే ఆ తీసుకునే ఆహారం సాత్వికం అవుతుంది. కానీ మన ఆహారం లోపల తప్పకుండా ఆవుకు సంబంధించిన నెయ్యో, పాలో, పెరుగో ఉంటే మంచిది. తప్పకుండా అది సాత్వికతను పెంచుతుంది. ఆవుకు అంత ప్రాధాన్యత రావడానికి అంటే నా లోపల కలిగిన ఆలోచన ఏంటంటే, ఆవు యొక్క ఆహార పదార్థాలు మనం తీసుకోవడం ద్వారా మన లోపల సాత్వికత పెరుగుతుంది. ఆ సాత్వికత చాలా ముఖ్యమైనది. ఆ సాత్వికత గురించి ఎంత చెప్పినా తక్కువనే. సాత్వికత వస్తే సాధించదంటూ ఏది ఉండదు. సాత్వికత వల్ల అసాధ్యం అంటూ ఏది లేదు. ఆ సాత్వికతనిచ్చే శక్తి ఈ ఆవుకు సంబంధించిన పదార్థాల్లో ఉన్నాయని నా నమ్మకం. అందుకే ఆవుకు అంత ప్రాధాన్యత వచ్చిందని వేదాల లోపల కానీ శాస్త్రాల లోపల కానీ అంత చెప్పడం జరిగింది. ఊరికే ఆవు ఆవు అని దాన్నో సింబల్ చేసుకున్నాం. కాషాయం ఒక సింబల్, ఆవు ఒక సింబల్, ఇట్లా సింబల్స్ కాదు, దాని వెనుక ఒక జ్ఞానం ఉంది. అంటే హిందువులు అంటే ఆవును పూజించాలి అలా కాదు, మనుషులందరూ పూజించవచ్చు. కాషాయం అంటే త్యాగానికి గుర్తు, హిందువుల గుర్తు కాదు అది. త్యాగం చేసే ప్రతి వ్యక్తి కాషాయాన్ని ధరించవచ్చు. అలా మనము కొన్నిటికి రిస్ట్రిక్ట్ అయిపోయాం. కాషాయం అంటే ఇదని, ఆవు అంటే వీళ్ళదని, అట్లా కాదండి. ఇవన్నీ కూడా జ్ఞానయుక్తమైనవి. ఆవును వాడడం ద్వారా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఆవు నెయ్యి ద్వారా వాతావరణాన్ని శుద్ధి చేయొచ్చు, వాతావరణం లోపల సాత్వికత తీసుకురావచ్చు హోమం చేయడం ద్వారా. గోఘృతాన్ని వాడుతున్నామా మనం చూడాలి. హోమాలు చేసేటప్పుడు ఏదో ఒక ఘృతము ఘృతం అంటే తీసుకొస్తాం, వేస్తాం. గోఘృతాన్ని వాడాలి మనము, గోఘృతాన్ని వాడాలి హోమం లోపల. గోఘృతాన్ని మనం తీసుకోవాలి కూడా. ఆవు పాలను తీసుకోవాలి. ఆవు పాల లోపల కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండదు. ఆవు పాలు అనారోగ్యాన్ని ఇవ్వవు. పాల గురించి చెప్తారు, ఎవరు చెప్తారు? డాక్టర్లు కానీ శాస్త్రవేత్తలు మంచిగా అని. ఏ పాలు అవి? బర్రె పాలు. ఆవు పాల లోపల వాళ్ళు దేని మీద రీసెర్చ్ చేశారు? బర్రె పాల మీద రీసెర్చ్ చేశారు. కనుక బర్రె పాలు మంచివి కావు కనుక సాధారణంగా ఏమంటారు? పాలు మంచివి కావు అంటారు. కానీ ఆవు పాలు మంచివే, అంత నష్టం చేయవు. కొలెస్ట్రాల్ అనేది బర్రె పాలలో ఎక్కువ ఉంటుంది కనుక ఆవు పాలను మనము తీసుకోవచ్చు. ఆవు పాలను తీసుకోవడం ద్వారా మన మేధాశక్తి పెరుగుతుంది. మేధస్సు లేకుండా మనం ఏం సాధించలేము. మేధస్సు లేనిదే భుక్తి కూడా దొరకదు. ముక్తేమో కానీ భుక్తి నుంచి మొదలుకొని ముక్తి వరకు మేధస్సే అవసరం మనిషికి. ఆ మేధస్సును పెంచే ఆహారాన్ని మనం తీసుకోవాలి.
మనం ఆహారాన్ని మార్చుకోకుండా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా మన లోపల ఫలితం అంత రాదు. ఆహారం మన శరీరాన్ని నిర్మిస్తుంది. యదా అన్నం తదా మనః. ఎలాంటి ఆహారం తీసుకుంటే అలాంటి మనస్సు తయారవుతుంది. ఎలాంటి మనస్సు తయారవుతే అలాంటి మనము పనులు చేస్తాం, అలాంటి కర్మలు చేస్తాం. కనుక మంచి ఆహారాన్ని తీసుకోవాలి. మంచి ఆహారాన్ని తీసుకొని సాధన చేసినప్పుడే మన సాధన ఫలిస్తుంది. సాత్వికత లేకుండా మనం ఎంత కష్టపడ్డా మనకేం అర్థం కావు. సాత్వికత లేని వ్యక్తి ఎంత చదువుకొని జ్ఞాని కాలేడు. రాజసికంగా తామసికంగా ఉన్న వ్యక్తి ఎంత చదువుకున్నా జ్ఞాని కాలేడు. రాజసికమైన వ్యక్తి చదువుకుంటే ఏమవుతాడంటే అహంకారం అవుతాడు. తామసిక వ్యక్తి చదువుకుంటే ఏమవుతాడంటే స్వార్థి అవుతాడు. మనం లోకంలో చూస్తున్నాము, జ్ఞానం ఉంది కానీ స్వార్థం కోసం అహంకారం కోసం వాడుకుంటారు వాళ్ళు. కానీ సాత్వికమైన వ్యక్తి చదువుకుంటే ఆ జ్ఞానము హోమములో వేసిన నెయ్యి లాంటిది. ఒక సాత్వికమైన వ్యక్తి జ్ఞానాన్ని తీసుకుంటే అది సుగంధాన్ని వెదజల్లుతుంది ప్రపంచానికి. కనుక మన లోపల సాత్వికత అనే పాత్రత ఉంటే మనం తీసుకునే జ్ఞానము చివరి వ్యక్తి దాకా కూడా వెళ్తుంది, చివరి వ్యక్తికి కూడా మేలు చేస్తుంది. కానీ రాజనీతిక వ్యక్తులు, తామసిక వ్యక్తులు చదువుకొని అహంకారాన్ని పెంచుకొని, గర్వాన్ని పెంచుకొని స్వార్థం కోసం వాడుకుంటారు. మేము పండితులము, మేము గొప్ప వాళ్ళము, మమ్మల్ని మించిన వాళ్ళు లేరని జల్పము వితండము చేస్తుంటారు. సాత్విక వ్యక్తి ఎప్పుడు కూడా జల్పము వితండం చేయడు. అతడు సత్యవాది అవుతాడు, సత్యాన్నే వాదిస్తాడు, సత్యాన్ని గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తాడు. తనను గెలిపించుకోవడం కోసం కానీ ఇతరులను ఓడించడం కోసం పనిచేయడు. న్యాయదర్శనంలో వస్తుంది జల్పము, వితండము, వాదము అని. అంటే సాత్వికమైన వ్యక్తి వాదం చేస్తాడు. వాదం అంటే సత్యాన్ని గెలిపించే ప్రయత్నం చేస్తాడు. సత్యాన్ని గెలిపించే వ్యక్తిని వాది అంటారు. ఇక తాను గెలవాలని ప్రయత్నం చేసే వ్యక్తిని జలిపి అంటారు, జల్పం చేస్తాడు అతను. ఇక ఎదుటి వ్యక్తిని ఓడించడమే అతని పని, వాడిని వితండి అంటారు, వితండము అంటారు. అది అంటే మనము చెడ్డ ఆహారం తీసుకున్నాం అనుకోండి, రాసిక తామసిక ఆహారంతోని మన శరీరాన్ని మన బుద్ధిని భ్రష్టు పట్టించామనుకోండి, మన లోపల వితండము జల్పమే ఉంటాయి, సత్యవాదం ఉండదు. సత్యవాదం రావాలంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. ఆ విధంగా మంచి ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత వ్యాయామం కూడా చేయాలి. వ్యాయామం ఏం చేస్తుందంటే మన లోపల తామసికాన్ని రాజసికాన్ని తగ్గిస్తుంది. వ్యాయామం లోపల వాకింగ్ చాలా మంచిది. నడక మనం విధిగా నడవాలి. మహర్షి దయానందుడు రోజు 12 కిలోమీటర్లు విధిగా మినిమంగా నడిచేది అతను. 12 కిలోమీటర్లు నడవలేకున్నా 6 కిలోమీటర్లు నడవాలి మనం.
అంటే మనం అలా నడవడం ద్వారా మన లోపల అనారోగ్యం ఉండదు, ఆయువు పెరుగుతుంది, సాత్విక చింతన పెరుగుతుంది, తామసికము రాజసికం తగ్గిపోతాయి. నడక చేయాలి, మంచి ఆహారం తీసుకోవాలి, మంచి ప్రొద్దున కానీ సాయంత్రం కానీ మంచి గాలి లోపల నడక కూడా చేయాలి. దానివల్ల సాత్వికత వస్తుంది. ఆహారము, వ్యాయామము, తర్వాత మంచి ధ్యానము చేయాలి, సంధ్యావందనం చేసుకోవాలి, తర్వాత స్వాధ్యాయనం చేయాలి, విధిగా స్వాధ్యాయం చేయాలి, రోజు చదువుకోవాలి, ఏదో ఒకటి ఆధ్యాత్మిక చింతన చేయాలి, ఆధ్యాత్మిక పుస్తకాల పఠనం అనేది తప్పకుండా చేయాలి. ఆ తర్వాత సత్సంగాలు అంటే వారానికి ఒక్క జరిగే ఈ సత్సంగమే కాకుండా మనము మన ఫ్రెండ్ సర్కిల్ లోపల సత్సంగాలు చేసుకోవాలి. అంటే ఫోన్ల ద్వారానైనా కానీ ఒకరితో రోజు కనీసం ఒక అరగంటనో గంటనో మంచి వాళ్ళతో మాట్లాడాలి. దానివల్ల మనం ఎటు నుంచి కూడా రాసికం తామసికం రాకుండా జాగ్రత్త పడాలి. రాసికం తామసికం శరీరంలో వస్తే రోగం అవుతుంది, మనసులో వస్తే అది అధర్మానికి కారణమవుతుంది. ఇవి రెండు అంటే రోగం కానీ అధర్మం కానీ మన అవనతికి కారణమవుతాయి. మనం ఫెయిల్ కావడానికి, మన జీవితము వేస్ట్ కావడానికి కారణమవుతాయి. మహతో వినష్టతి అని చెప్తున్నాయి శాస్త్రాలు. ఈ మానవ జన్మ వచ్చినాక మనము ధర్మార్థ కామోక్షాలను సాధించలేకపోతే అంతకంటే నష్టం ఏం లేదు. ధర్మార్థ కామోక్షాల్లో ఈ నాలుగు ఏది సాధించాలన్నా మన లోపల సాత్వికత అనేది అవసరం. సాత్విక గుణాన్ని పెంచుకోవాలి, రాసిక తామసికాలను తగ్గించాలి. ఇదే సాంఖ్య దర్శనం మనకు చెబుతుంది. సాంఖ్య దర్శనం లోపల ఈ సత్వగుణము, రజోగుణము, తమో గుణం గురించి పూర్తి వివరణ ఉంది. సాంఖ్య దర్శనము అందుకే గొప్ప శాస్త్రం ఎందుకైందంటే మూలమైన విషయాలు కులంకషంగా చర్చించిన శాస్త్రం ఇది. ఇది చదువుకుంటే మిగతా శాస్త్రాలన్నీ కూడా సులువుగా అర్థమైపోతాయి. అలాంటి శాస్త్రాన్ని మనము చదువుతున్నాము. మీరు కూడా దీని గురించి మళ్ళీ విన్నదాన్ని నా శ్రవణ మాత్రే తత్సిద్ధి అనే ఒక సూత్రం ఉంది. కేవలం విన్నంత మాత్రాన మనకు సిద్ధి అనేది జరగదు. శ్రవణము, శ్రవణ చతుష్టయం చేయాలి. శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారము, ఇవి నాలుగు ప్రక్రియలు చేయాలి. శ్రవణం చేస్తున్నారు మీరు, శ్రవణంతోనే ఆగిపోవద్దు, మననం చేయాలి. దీన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు. నేను చెప్పిన విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆలోచించాలి. తర్వాత నిధిధ్యాసనం చేయాలి, ఇందులో సత్యాసత్యాలు మీరు ఆలోచించాలి. తర్వాత సాక్షాత్కారము, దీనిలోని సత్యాన్ని నిర్ణయించాలి మీరు. అంటే సాక్షాత్కారం ఎప్పుడైతుందో మనిషి అప్పుడు దాన్ని పాటిస్తాడు. ఊరికే విన్నంత మాత్రాన దేన్ని పాటించరు. వీళ్ళంతా రోజు సత్సంగం వెళ్తారు కదా, ఈ భగవద్గీత ప్రవచనాలు వింటారు, అక్కడికి వెళ్తారు, ఇక్కడికి వెళ్తారు, వీళ్ళు ఇలా ఇలా ఎందుకున్నారంటే నా శ్రవణ మాత్రమే తత్స్థితి, విన్నంత మాత్రాన వాళ్ళు గొప్ప వాళ్ళు కాలేరు. అంటే కర్మ రూపంలో దాన్ని ప్రవేశపెట్టలేరు. మన జ్ఞానము కర్మ రూపంగా మారాలంటే శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారం చేసుకోవాలి. చేసుకున్నప్పుడే దాన్ని మనం ప్రాక్టికల్గా చేయగలము, లేకుంటే చేయలేము. కనుక మీరు కూడా విన్న విషయాలను మీరు మననం చేయండి, నిధిధ్యాసనం చేయండి, తర్వాత సాక్షాత్కారం చేసుకోండి. ఎందుకంటే విని ఇక్కడే మీరు ఆపవలసిన అవసరం లేదు. ఎందుకంటే యూట్యూబ్లో వీడియోలు వస్తున్నాయి కనుక వీడియోలు చూడండి, పదే పదే చూడండి. మీకైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో రాయండి, మన గ్రూప్ లోపల పెట్టండి, ఇలాంటి సత్సంగాల లోపల అడగండి. మీకు ఎప్పుడైనా అవసరం అనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, నాతో ప్రత్యక్షంగా కూడా మీరు ఫోన్లో మాట్లాడవచ్చు. నేను ఫ్రీగా ఉన్నప్పుడు నేనే ఫోన్ చేస్తాను. ఇద్దరు ముగ్గురికి సేమ్ డౌట్ ఉందనుకోండి, కాన్ఫరెన్స్ కాల్ చేద్దాం. ఓన్లీ సండే సత్సంగమే అని కాదు, కాన్ఫరెన్స్ కాల్లో కూడా మనం అప్పుడప్పుడు మాట్లాడుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఇద్దరు ముగ్గురు కలిశారనుకోండి, కాన్ఫరెన్స్ కాల్ చేసుకుందాం. ఒక్కరితో మాట్లాడితే నాకు కొంత సమయం వ్యర్థం అవుతుందని అనుకున్నప్పుడు మీరు ముగ్గురు నలుగురు కలిపి కాన్ఫరెన్స్ కాల్ చేయండి, మాట్లాడదాం. ఈ విధంగా మనము ధ్యానము ద్వారా సాత్వికమైన సమాజాన్ని నిర్మించాలి. ధ్యానం ఒకటే. ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా, ఇన్ని విషయాల లోపల సాత్వికతను పెంచే ముఖ్యమైన మూలమైన కారణము జ్ఞానమే. జ్ఞానాన్ని మన లోపల ఎంత పెంచుకుంటే అంత సాత్వికత పెరుగుతుంది. ఏ జ్ఞానాన్ని పెంచుకుంటే అంటే శబ్ద జ్ఞానాన్ని పెంచుకుంటే కాదు. అంటే చాలా మంది మనకు సమాజంలో కనిపిస్తారు, ఎప్పుడు కూడా వేద మంత్రాలు చదువుతూనే ఉంటారు, శ్లోకాలు చదువుతుంటారు, సూత్రాలు చదువుతుంటారు, కానీ వాళ్ళ లోపల రాసికం తామసికం పోవు. రాసికం తామసికము శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారమైన వాళ్ళకే జ్ఞానము సాత్వికతను తీసుకొస్తుంది, లేకుంటే తీసుకురాదు. శబ్దాలు తీసుకురావు. శబ్దము సాక్షాత్కారం కోసం. అన్ని మంత్రాలు చదువుతారు, శ్లోకాలు చదువుతారు, చాలా వేల మంత్రాలు తెలుస్తాయి, వేల శ్లోకాలు తెలుస్తాయి, కానీ లోపల వాళ్ళ లోపల రాసికం తామసికం ఉంటాయి. అహం, గర్వం ఇవన్నీ ఎందుకుంటాయంటే వాళ్ళకి జ్ఞానం తెలియదు, దాని వెనుక ఉన్న సాక్షాత్కారం తెలియదు, అందుకే అలా ఉంటారు. కనుక మనం కూడా శబ్దం వరకే ఆపేస్తే, ఏదో శ్లోకాలు మంత్రాలు నేర్చుకొని నేను విద్వాంసుని అనుకుంటే మన లోపల కూడా గదే రాసికం తామసికం మిగిలిపోతాయి, దానివల్ల ఏం యూజ్ ఉండదు. కృష్ణుడే చెప్పాడు, ధ్యానాన్ని శబ్ద రూపంలో ఉంచుకుంటే అది తలకు భారం అవుతుందని చెప్పాడు కృష్ణుడు. దాన్ని వినియోగ రూపంలోకి తేవాలంటే సాక్షాత్కారం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు వినియోగిస్తాం కనుక వినియోగించినప్పుడు జ్ఞానం భారం కాదు. భారమైన జ్ఞానము మనిషి లోపల గర్వాన్ని, అహంకారాన్ని పెంచుతుంది, స్వార్థపరుని చేస్తుంది, సమాజానికి హాని చేస్తుంది. మనము ఈ శ్రవణ చతుష్టయం ద్వారా, ధ్యానం ద్వారా సాత్వికతను పొందే ప్రయత్నము చేయాలి. మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఓం నమస్తే గురూజీ.
నమస్తే జీ.